ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ Venkaiah swamy జీవిత చరిత్ర. అనికేతుడు. బద్వేలు గ్రామం వద్ద అంకాళమ్మ బోటు అనే చోట పెన్నానది 20 అడుగుల వెడల్పు కలిగి పారుతుంది. స్వామివారు అచట ఆ నదికి స్వయంగా ఇసుక మోసి 5 అడుగుల ఎత్తున కట్ట వేసేవారు. అలాంటప్పుడు జయరామరాజు, వెంగయ్య ఇసుక మోసి శ్రీ స్వామివారికి సహాయం చేసేవారు. పెన్నానది ప్రవాహం ఆగి నీళ్లు నిలిచాక ఆ నీళ్ల నుండి 2 అడుగుల వెడల్పు కాలువ తీసి ఆ నీటిని నదీ ప్రవాహ దిశను వ్యతిరేక దిశలో కొంత దూరం పారించి తిరిగి ఆ నీటిని నదీ ప్రవాహంలో కలిపేసేవారు. ఆ విధంగా ఆ చిన్న కాలువ నీరు నదీ ప్రవాహంలో కలిసే చోట కంప తుక్కు నీటిపై పెట్టి తన వద్దనున్న కాల్చిన కపిలమోకు నిప్పు ఆ కంపకు పెట్టేవారు. మంట వేస్తూ మనుషులను ఎవరిని దగ్గరికి రానిచ్చేవారు కారు. ఆ నీటిని ముంతతో తీసుకుని మంటకు ఇరువైపులా తిరగబోస్తూ ఉండేవారు. సేవకులతో అనేవారు, అయ్యా, ఈ నీళ్ల విలువ ఎంత అనుకున్నావు? తులం 3.5 కోట్లు. ఈరోజు లోకం అంతటి ఖర్చు పోను, ఇంకా డబ్బు మిగిలింది అనేవారు. ఎందుకు స్వామి ఇదంతా అంటే, పెద్దమ్మవారు దూములు అంటే వైద్యమునకు అలివిగాని కలరా పాపము తగ్గేందుకయ్యా అనేవారు. ఒక్కొక్కప్పుడు సేవకుల చేతిలో పైసా ఉండదు. ఇప్పుడే తిరువళ్ళూరు పోవాలి కదలండి, నెల్లూరు, జొన్నవాడ, కంచి మొదలగు దేవస్థానములకు పోవాలంటారు శ్రీ స్వామివారు. డబ్బులే స్వామి అంటే వస్తుంది కదలండి అయ్యా అని తొందర చేసేవారు. శ్రీ స్వామివారు చెప్పినట్లుగా ప్రయాణానికి ఎవరో ఒకరు వచ్చి దక్షిణ రూపంలో అవసరమైన దానికంటే డబ్బు ఎక్కువగా సమర్పించిపోయేవారు. ఒక మిట్ట మధ్యాహ్నం తలుపూరులో భక్తులు అన్నం వండుతున్నారు. వెంటనే కదలండి, ఒక్క క్షణం ఉండకూడదని సేవకులు ప్రయాణమయ్యేదాకా ఊరుకోలేదు. అన్నం ఉడుకుందంటే అన్నం వస్తుందిలే పదండయ్యా అన్నారు. అన్నం ఆశ వదిలేసి బస్టాండ్కు వచ్చారు. పొదలకూరు వైపు వెళ్లే బస్సు వచ్చింది. ఇది కాదయ్యా మన బస్సు, తర్వాత బస్సు పోదామన్నారు. ఈ పాటికి అన్నం తిని వచ్చేవాళ్ళం కదా స్వామి అంటే, అన్నం వస్తుందయ్యా ఉండండి, డబ్బులే స్వామి, ఛార్జీల కంటే పైవాళ్ళు పంపుతారులే అన్నారు. అన్నట్లే కొంతసేపట్లో పొట్టేపాలెం ఆదిలక్ష్మి గారు స్వామి దర్శనార్థం కారులో వచ్చి గంపలో దోశలు, వడలు, పొంగలి, పులిహార మొదలైన పదార్థములు తెచ్చి తృప్తిగా తినబెట్టి అవసరానికంటే ఎక్కువ దక్షిణ సమర్పించి వెళ్ళారు. ఒక్కొక్కప్పుడు ఒకే ఊరిలో 2-3 చోట్ల మకాం మార్చేవారు. పలానా దిశవైపు పోవాలంటే ఎంత ఇబ్బంది అయినా మార్గం దుస్తారం కానీ వెళ్ళి తీరాల్సిందే. అన్నం తినని తినకపోని, ఎండగాని వానగాని వెళ్ళాలంటే వెళ్ళి తీరాలి. శ్రీ స్వామివారు నడిచేటప్పుడు కూడా అలాగే తిరిగేవారు. అడవిలో శ్రీ Venkaiah swamy వారు ఏం చేస్తారో చూడాలని అనేక మంది ప్రయత్నించారు. కానీ ఎవరైనా తనను వెంబడిస్తున్నట్లు తెలుసుకున్నారంటే వెంటనే ముండ్లల్లో అడ్డదిడ్డంగా నడిచేవారు. ఆ ముండ్లల్లో నడవలేక అలా ప్రయత్నించిన వారు వెనుదిరిగి వెళ్ళిపోయేవారు. పండ్లు తోమటం, పుక్కిలించటం అనేది లేదు. చప్పరిస్తున్న పొగాకు ఉమ్మేసి వెంటనే గంజి తాగేవారు. ఒకరోజు రచయిత ఆయాసము శ్రీ స్వామివారి సన్నిధి కూర్చున్న వెంటనే నివారణ అయినందున ఆనందోత్సవంతో కనపడిన ప్రతి వారికి విషయం చెబుతున్నాను. శ్రీ స్వామివారు ఒకరోజు ఏకాంతంగా అన్నారు, ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నావేమి అని అంతటితో నోరు కట్టేసుకోమని ఆత్మబోధ చేశారు. శ్రీ వెంకయ్య స్వామివారు మరొక గొలగమూడి నివాసి చెప్పారు, అయ్యా నన్ను గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారే, అది తప్పు కదయ్యా అని శ్రీ వెంకయ్య అన్నారట. మరొకప్పుడు వీళ్ళిప్పుడే మోట్లిప్పి బండ్లకెత్తుతున్నారు, వద్దని చెప్పమ్మా అని తులసంతో చెప్పేవారు. పై విధంగా తన మహిమ గోప్యంగా ఉండాలనే ఉద్దేశంతో కోట్లు, పడగలు, రాసులు అని పరిభాషతో మాట్లాడేవారు. దాని లాభం, దాని యొక్క భావం జనానికి అర్థం కాక ఎక్కువ మంది తిరిగి రాని వారిని దర్శించేవారు కాదు. అప్పుడప్పుడు నియమం లేకుండా బుద్ధి పుట్టినప్పుడు క్షౌరం చేయించుకునేవారు. అందరూ మంగలికి 50 పైసలు ఇస్తే శ్రీ Venkaiah swamy రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఇచ్చేవారు. 1980 తర్వాత వారు కోరుకున్నను సేవకులు అప్పుడప్పుడు గుండు చేయించి మీసాలు తీయించేవారు. శ్రీ స్వామివారు భక్తులలో బరిగల నాగయ్య ముఖ్యంగా ఈ సేవ తానే స్వయంగా చేసేవాడు. స్వామి వయసులో ఉండి తిరిగేటప్పుడు గిరజాలు మీసాలు ఉండే ఫోటో చూడొచ్చు. మహాసమాధికి ముందు ఒక సంవత్సరం నిరంతరం తన రెండు పిడికిళ్లను బిగించి వేళ్లు ఊడదీనిచ్చేవారు కాదు. ఎంతటి రుగ్మతతో ఉన్నా యోగస్థితిలో ఉన్నా కూడా ముందుకు జరిగి మూత్ర విసర్జన చేసేవారే గాని పురుపుల మీద విసర్జించేవారు కాదు. శ్రీ రోసిరెడ్డి గారు శ్రీ Venkaiah swamy వారి మూత్రాన్నంతా ఒక్క బొట్టు వదలకుండా తీర్థంగా తాగేవారు. కనుకనే రోసిరెడ్డి కంటి చూపు లేకున్నా అన్నం మానేసి అటుకులు ద్రవాహారంతో జీవిస్తున్నా చివరి రోజుల వరకు కూడా ఊరిలో భిక్షకు వెళ్ళి భక్తుల కోసం భిక్షాన్నం తెచ్చే తన సేవను దీక్షగా చేస్తూనే ఉన్నారు. సేవకులు స్వామి సేవ చేస్తే ఈయన ఈ విధంగా సేవకులకు సేవ చేస్తున్నాడు. అచంచలమైన వారి విశ్వాసమే వారి బలం. స్వామివారి యొక్క నియమితమైన దినచర్య అంటూ ఏమీ లేదు. ఒక్కొక్కప్పుడు రెండు రాత్రులు రెండు రాత్రులు రెండు పగళ్ళు నిరంతరం బండి ఆపండయ్యా అని గాని మరో ఏ ఇతర మాటలు గాని అరుస్తూ ఒకే ఆసనంలో కదలక కూర్చునేవారు. వారు అరిచే మాటలను మరొకరు పెద్దగా చెప్తూ ఉండాలి. ఒక్కొక్కసారి రాత్రింబవళ్ళు యోగ నిద్రలో ఉండేవారు. అమాయకులు మాత్రం శ్రీ Venkaiah swamy వారు బలహీనమై నిరంతరం నిద్రలో ఉన్నారని తలిచేవారు. అట్టి నిద్రలో కూడా వారి సర్వజ్ఞత్వం ప్రదర్శించి భక్తులను ఆదుకోవటం ఎందరికో అనుభవం. ఉదాహరణకు 1978లో ఒకరోజు శ్రీ Venkaiah swamy వారు రోజంతా రాత్రి పగలు నిద్రలో ఉన్నారు. మధ్యాహ్నం 3 గంటలకు హఠాత్తుగా లేచి కూర్చుని అప్పుడే నామస్మరణతో నడిచి వచ్చిన నాకు చీటీ రాయించి ఆశీర్వాద ముద్ర వేసి ఇచ్చి వెంటనే ముసుగు కప్పుకుని మళ్ళీ నిద్రకు ఉపక్రమించారు. భక్తులు జావ తాగమని ప్రార్థించినా వినిపించుకోలేదు. 5 నిమిషాల కల్లా మా అవ్వగారును మరణావస్థలో ఉన్నారని నన్ను వెంటనే రమ్మని మనిషి వచ్చాడు. నేను వెంటనే కలిచేడు వెళ్ళి శ్రీ Venkaiah swamy వారి పాదతీర్థం ఊది ఆమె నోట్లో వేస్తే మృంగింది. తులసి నీళ్ళు కూడా తాగింది. మందు పోస్తానంటే నోరు తెరవలేదు. శ్రీ Venkaiah swamy వారి పాదతీర్థం, స్వామివారి పాదతీర్థం సేవించి ప్రాణం వదిలింది. ఆమె తన అంతిమ గడియల్లో రాత్రింబవళ్ళు సాయినాథుని ప్రార్థన చేస్తున్న పుణ్యమతి. కనుకనే శ్రీ Venkaiah swamy రూపంలో శ్రీ సాయి తన ఆశీస్సులు నంది సద్గతిని ప్రసాదించారు. పై సన్నివేశంలో శ్రీ స్వామివారు నిద్రలో ఉన్నప్పటికీ అది మన నిద్రలాంటిది కాదు. ఆ స్థితిలో వారికి 3 మైళ్ళ నుండి తన ఆశీస్సుల కొరకు నేను పాదచారినై వస్తున్నానని తెలుసు. 2 గంటల్లో మా అవ్వ మరణించబోతుందని తెలుసు. నన్ను పిలుచుకుని పోవడానికి మనుషులు వచ్చే విషయం కూడా తెలుసు. ఆమె నిరంతరం సాయినామం ఉచ్చరించిన పుణ్యమూర్తి కనుక అంతిమ గడియల్లో ఆమెకు తన ఆశీస్సులు సద్గతిని ప్రసాదించాలని కూడా తెలుసు. కనుకనే వెంటనే నిద్రలేచి భక్తులు బ్రతిమలాడిన గంజి తాగకుండా చీటీ రాయించి ఇచ్చి మళ్ళీ యోగ నిద్రకు ఉపక్రమించారు. నిజమైన యోగికి రాత్రింబవళ్ళు లేవని శాస్త్రం. అది శ్రీ Venkaiah swamy వారికి ఎంత చక్కగా సరిపోతుందో. ఓం నారాయణ భగవాన్ శ్రీ Venkaiah swamy మహారాజుకి జై. భగవాన్ శ్రీ Venkaiah swamy ఆశ్రమం, సంగం జాగర్లమూడి, గుంటూరు జిల్లా. మీ గంగాధర స్వామి.